దేవుడు ఒక హెచ్చరికను ఆనాడు ఇజ్రాయేలీలకు చేస్తూ ఉన్నాడు, తన ప్రజలకు చేస్తూ ఉన్నాడు, యూదులకు కదా. ఏమంటున్నాడు? మీ ప్రవర్తనను ఒకసారి ఆలోచించండి, మీ ప్రవర్తనను గూర్చి ఒకసారి ఆలోచన చేయమంటున్నాడు. ఎందుకు? పైన కొన్ని విషయాలు చెప్పాడు. ఆ విషయాలను చెప్పి ఎలా ఉందో ఇప్పుడు మీరున్న పరి పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచన చేసుకోండి అంటున్నాడు. ఎవరు ఆలోచన చేయాలి? ఎవరంతకు వారు ఆలోచన చేయాలి. మీ ప్రవర్తన ఎలా ఉందో మీ అంతకు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. రెండు విషయాలను పెడుతున్నాడు వాళ్ళ ముందర. రెండు విషయాలను తీసుకొని వచ్చి మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేయండి అంటున్నాడు. ఏ ఏ విషయాలను తీసుకొని వచ్చాడు ఆయన వాళ్ళ ముందరికి? సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. ఒక అంశం ఏంటి? దేవుడు వారి ముందుకు తీసుకొచ్చిన ఒక అంశము, మీరు ఏం చేస్తున్నారు? దేవుని మందిరం కట్టడానికి సమయం ఇంకా రాలేదు అని అనుకుంటున్నారు మీరు. సమయం ఇంకా రాలేదు అని చెప్తున్నారేంటి మీరు? ఒకటి. రెండవది ఏంటి అని చెబుతూ మీరేం చేస్తున్నారు? సరంబి వేసిన ఇళ్లల్లో నివాసం చేస్తున్నారు. షీల్డ్ హౌసెస్ అని రాయబడింది ఇంగ్లీష్లో. అంటే స్థిరమైన నివాసాన్ని ఏర్పరచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు? దేవుని ప్రజలే. రెండు విషయాలను వాళ్ళ ముందుకు తీసుకొని వస్తున్నాడు. యెహోవా మందిరము పాడైపోయింది, యెహోవా మందిరాన్ని కట్టించడానికి మీరు విడిపించబడ్డారు, కట్టడానికి వచ్చారు, విమోచించబడ్డారు, విడిపించబడ్డారు. అయితే మీరు ఇప్పుడు చేస్తున్న పని ఏంటి? మీ ఇల్లు కట్టుకుంటున్నారు. సరంబి వేసిన ఇళ్లల్లో మీరు నివాసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దేవుని మందిరము కట్టడానికి సమయం రాలేదు అని అంటారేంటి మీరు? అదే కదా దేవుడు మాట్లాడుతున్నాడు. సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. ఆశ్చర్యపోతున్నాడు దేవుడు. విడిపించబడిందే మందిరాన్ని కట్టడానికి. దేవుని మందిరం పాడైపోయింది. దేవుని చిత్తాన్ని చేయకుండా వారు జీవించినందుకే చెరలోకి పోయారు. చెరలో నుంచి వారిని దేవుని మహా కనికరం వలన విడిపించి మందిరం కట్టడానికి వాళ్ళను పంపిస్తే దేవుని ఉద్దేశం ఏంటి? ఆయన మందిరము కట్టబడాలి. ఆయన మందిరము కట్టబడడానికి మాత్రమే ఇజ్రాయేలీలు విడిపించబడ్డారు. తన ప్రజలు విడిపించబడ్డారు, విమోచించబడ్డారు. మరి వాళ్ళు చేస్తుంది ఏం కట్టుకుంటున్నారు? తమ ఇళ్లను కట్టుకుంటున్నారు. అలా పదహైదు ఇరవై సంవత్సరాలు వాళ్ళు హ్యాపీగా నివాసం చేశారు. వాళ్ళ ఇల్లు కట్టుకొని దేవుని మందిరం కట్టడానికి సమయం రాలేదులే ఇంకా అని అనుకుంటూ తమ గురించి ఆలోచన చేస్తూ తమ యొక్క స్థిర నివాసం కొరకు, తమ కంఫర్ట్ కంఫర్టబుల్ లైఫ్ కొరకు వారు ఆలోచన చేస్తున్నారే కానీ దేవుని మందిరం గురించి మాత్రం వాళ్ళు పట్టించుకోవట్లేదు అని దేవుడు చక్కగా స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నాడు.
ఒక్కసారి మీ ఆర్ మీ ప్రవర్తనను జ్ఞాపకం చేసుకోండి. ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఏం చేయడానికి మీరు వచ్చారు, ఏం చేస్తున్నారు? దేవుడు ఈరోజు నీతో నాతో మనతో అదే మాట్లాడుతున్నాడు.